PPP మోడల్లో ప్రైవేటు వారికి అమ్ముకొని డబ్బు చేకూర్చాలనే తపన తప్ప ఎక్కడ ప్రజల కోసం, పేద ప్రజల కోసం, వారి ఆరోగ్యం కోసం, వారి పిల్లల చదువుల కోసం ఆలోచిస్తున్నా. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు కొత్త గొప్ప డెసిషన్ తీసుకున్నారు. ఈ రాష్ట్రంలో ప్రైవేటు మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయటం వ్యతిరేకిస్తాం. అందుకనే 175 నియోజకవర్గాల్లో వివిధ రూపాల్లో కార్యక్రమాలు జరిగినాయి. ఆఖరి కార్యక్రమం లాస్ట్ రిసార్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం, లాస్ట్ రిసార్ట్ ఆఫ్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆకాంక్ష ఏంటంటే, అయా ప్రైవేటు కాలేజీలు, మెడికల్ కాలేజీలు వద్దు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలే ముద్దు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఆశ, ఆలోచన. దీనిని చంద్రబాబు ఇంప్లిమెంట్ చేయటం లేదు కాబట్టే 175 నియోజకవర్గాలలో కోటాన కోట్ల మంది, కోటి మంది అనుకున్నాం. ఈరోజు ఎన్ని కోట్లయినాయో తెలియదు. ఈ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో 60,000కు పైగా సంతకాలు చేసి రేపు 18వ తారీఖున గవర్నర్ గారి దృష్టికి తీసుకొని వచ్చి ఈ రాష్ట్రాన్ని కాపాడండి మీరైనా, ఈ రాష్ట్రాన్ని ప్రైవేటైజేషన్ ఉచ్చులో తీసుకెళ్తా ఉన్నాడు, మెడికల్ కాలేజీని ఆపండి అని చెప్పాలనే ఉద్దేశంతోనే ముందుకెళ్తా ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు సంతకాలు చేసినటువంటి అన్ని బండిల్స్ కట్టల్లో ఉన్నాయి. 6 నియోజకవర్గాల్లో ఉవ్వెత్తున సమన్వయకర్తలు భుజాలు వేసుకొని చేసిన వాళ్ళ కష్టం, ప్రజల యొక్క అభీష్టం, ప్రజల యొక్క ఆలోచన, ప్రజల యొక్క ఆకాంక్ష, ప్రజల యొక్క కోరిక దాంట్లో పొందుపరిచాం. ఇప్పుడు పంపిస్తాం ఈ యొక్క వాహనాన్ని. 18వ తారీఖున గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో గవర్నర్ కలుస్తాం. ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆకాంక్ష వివరిస్తాం. ప్రైవేట్ మెడికల్ కాలేజీలని వద్దు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను రక్షించుకుందామని ఆ కార్యక్రమాన్ని చేశాం. నిజంగా బాపట్ల అనుకున్నాం ఏదో 2000 మందో, 3000 మందో, 4000 మందో వస్తారు. ఏంటి ఈ జనం నేల ఈరిందా? ఏంటి ప్రజానీకం ఎక్కడి నుంచి వస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం, ఆయన కోరిక కోసం వచ్చిన ప్రతి ఒక్కరికి చేసిన కష్టం మీ సమన్వయకర్తలకు ఎక్కడికి రాదు. మీరు అందరూ శాసనసభలో తీరతారు. జగనన్న కోరిక తప్పకుండా మీ అందరి అభీష్టం మేరకు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి రెండు చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా, అక్క చెల్లెళ్లకు అభినందిస్తా ఉన్నా. మీరంతా మరొక్క కార్యక్రమాల్లో భాగస్వాముల వాళ్ళని కోరుకుంటూ జై PPP మోడల్లో ప్రైవేటు వారికి అమ్ముకొని డబ్బు చేకూర్చాలనే తపన తప్ప ఎక్కడ ప్రజల కోసం, పేద ప్రజల కోసం, వారి ఆరోగ్యం కోసం, వారి పిల్లల చదువుల కోసం ఆలోచిస్తున్నా. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు కొత్త గొప్ప డెసిషన్ తీసుకున్నారు. ఈ రాష్ట్రంలో ప్రైవేటు మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయటం వ్యతిరేకిస్తాం. అందుకనే 175 నియోజకవర్గాల్లో వివిధ రూపాల్లో కార్యక్రమాలు జరిగినాయి. ఆఖరి కార్యక్రమం లాస్ట్ రిసార్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం లాస్ట్ రిసార్ట్ ఆఫ్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆకాంక్ష ఏంటంటే, అయా ప్రైవేటు కాలేజీలు, మెడికల్ కాలేజీలు వద్దు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలే ముద్దు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఆశ, ఆలోచన. దీనిని చంద్రబాబు ఇంప్లిమెంట్ చేయటం లేదు కాబట్టే 175 నియోజకవర్గాలలో కోటాన కోట్ల మంది, కోటి మంది అనుకున్నాం. ఈరోజు ఎన్ని కోట్లయినాయో తెలియదు. ఈ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో 60,000కు పైగా.